శ్రేవరభ్యో నమ హరి ఓం మహా మహేనాధిపతయస్ నమ శ్రీగరభ్యో నమ హరి జగం పితరం వందే పార్వతీ పరమేశ్వరం పరమేశ్వర అనుగ్రహంతో మా గురువుగారి యొక్క కరాక్షంతో నా తండ్రి ఆశీస్సులతో డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ డిసెంబర్లో అనూహ్యమైనటువంటి మార్పులు ఏమైనా జరుగుతాయా ఆర్థికంగా ఏమైనా ఇబ్బందులు తొలగి ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుందా డిసెంబర్లో ఏదైనా ఉద్యోగం మారేటువంటి అవకాశాలు కానీ ఉద్యోగంలోంచి మిమ్మల్ని తొలగించేటువంటి అవకాశం కానీ అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు కానీ ఇతర సంబంధాలను మీరు విడిచిపెట్టినటువంటి బంధాలు మళ్ళా తిరిగి పునరుద్ధరికరవడం కానీ విదేశాల్లో ఉన్న వారికి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది డిసెంబర్ నెలంతా కూడా వారి వారి యొక్క ప్రతి కార్యక్రమంలోనూ దిగ్విజయంగా ముందుకు సాగాలంటే ఏ దేవతామూర్తిని ఏ మంత్రాన్ని మనం పఠించుకోవాలి ఎటువంటి కుంకుమని మనం ధరించాలి వచ్చేటువంటి పెను ప్రమాదం నుంచి బయటపడడానికి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు డిసెంబర్ నెలలో ఏ విధంగా మనం ఉంటే కలిసి వస్తుంది మన యొక్క ఆలోచన ధోరణి ఏ విధంగా ఉండాలి అనేటువంటి పూర్తి విషయాన్ని ద్వాదశ రాశుల వారందరికీ కూడా మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఈ డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం పరిశీలన చేసుకోవడం ఈ యొక్క పరిశీలన అంతా కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం ఈ గోచార రీత్యా చెప్పేటువంటి ఫలితాలు రవి డెబ్బై శాతం వరకు కూడా మ్యాచ్ అవుతాయి మరి మిగిలిన ముప్పై శాతం ఏమిటి గురువుగారు అంటే అది మీ కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఉంటుంది వ్యక్తిగతంగా ఇవి గోచార రీచే కాబట్టి వ్యక్తిగతంగా మీకు మీ జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్కోతుల నెంబర్ను సంప్రదించడం ఆ నెంబర్లో మీ యొక్క గోత్రము పేరు డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ వీటిని మాకు పంపించడం చక్రాల్ని పరిశీలన చేసి దానికి తగు సమస్యకి పరిష్కారం చెప్పడం జరుగుతుంది కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే మీ ఫోటోను వాటి పంపించడం మేము అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడం దానివల్ల మేము మీ యొక్క జాతకాన్ని పూర్తిగా పరిశీలించి వివరించడం చెప్పడం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు తెలియజేసేటువంటి డిసెంబర్ ఫలితాలన్నీ కూడా గోచార రీత్యా మాత్రమే చెప్పడం జరుగుతుంది ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించండి మిథున రాసి వారికి డిసెంబర్ నెలలో అంత అనుకూలంగా లేదు చేపట్టిన పనులు ఇంతకుముందు మీరు ఆపేసిన పనులు ఏవైతే ఉన్నాయో అవి అదే విధంగా ఉంటాయి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటుంది మీ ఆలోచన ధోరణి ఏ పరిస్థితిలోనూ మారదు నేనింతే నా ప్రవర్తన ఇంతే ఇష్టముంటే చేయించుకోండి అనేటువంటి మొండి వైఖరం అనేటువంటిది మిథున రాశి వారికి ఎక్కువ అవుతుంటుంది ఆర్థిక పరంగా అప్పు ఇవ్వలేక అప్పు తీసుకోవడానికి వెళ్ళడానికి మొహం చెల్లక ఆర్థిక ఇబ్బంది అనేటువంటిది ఎక్కువగా కొనసాగిస్తుంది అప్పుల వాళ్ళు వచ్చి మిమ్మల్ని అడిగితే ఏం చేయమంటావు నేనేమి చేయలేను అని చెప్పి చేతులు ఎత్తేసేటువంటి అవకాశం మిథున రాశి వారికి నెలలో కనబడుతుంది కేవలము మీ ఆలోచన ధారిని మొండి వైఖరిగా ఉండడం వల్ల మీరు ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు గ్రహ సంచారంలో నీచమైనటువంటి స్థితిలో గురుడు బుధుడు ఉండడం వల్ల ఆలోచన ధర తప్పులు తడకలుగా ఉంటుంది మిథున రాశి వారు ఆర్థికంగా చాలా ఇబ్బంది పడి రోజులు గడిస్తే సరిపోతుందిలే జనవరిలో అయినా మన జీవితం మారుతుంది అనేటువంటి ఆశతో మాత్రం ఈ నెల జీవించవలసిన అవసరం ఉంటుంది రాజకీయ నాయకులకు గౌరవం కొంచెం తగ్గుతుంది మీరు మాట్లాడేటువంటి మాట ఎదుటి వ్యక్తి తప్పుగా తీసుకుని మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి విధంగా చూస్తూ ఉంటారు ఇక సంగీత సాహిత్య కళా పరిశ్రమ సినీ పరిశ్రమలో ఉన్నటువంటి వారికి అంత యోగదాయకంగా లేదు మిమ్మల్ని ఏదో అవకాశం మేము చూపిస్తాము అని చెప్పి మీకు ఆ అవకాశం చూపించకపోగా అనేకమైనటువంటి ఇబ్బందులు తయారు చేస్తూ మీ నుంచి ధనాన్ని కాచేసేటువంటి అవకాశాలు లభిస్తూ ఉంటుంది ఆరోగ్యపరంగా మిథున రాశి వారికి గొంతుకు సంబంధించి కొన్ని ఇబ్బందులు కలగడం గొంతు దగ్గర నుంచి కూడా అన్నవాయితీ వరకు కూడా అనేకమైన ఇబ్బందులు కలిగి చికాగా డాక్టర్ చుట్టూ ఎక్కువ శాతం తిరిగే అవకాశాలు లభిస్తున్నాయి నుంచి లభించేటువంటి ఆకస్మికతనం ఏదైతే ఉందో అది వచ్చే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో లేదు ఈ నెలలో మీకు ధనం వస్తుంది అని ఎవరు చెప్పినా నమ్మకండి ఇక మిథున రాశిలో వారు వ్యాపారాలు ప్రారంభం చేయాలంటే కనుక కేవలం పరోక్షంగా చేయండి మీ మాట తీరు వల్ల మీ మానసికమైన ఇబ్బందులు ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు అనేటువంటి కలిగి వ్యాపారంలో నష్టాలు చెవి చూస్తూ ఉంటారు ఎవరైతే మిథున రాశి వారు మీ పరోక్షంగా మాత్రం వ్యాపారాలు చేయండి రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనం పెట్టవలసి వస్తే ఇది మంచి పరిణామం కాదని చెప్తాను మిథున్ రాశిలో ఉన్నటువంటి వారు పాత బంధాలు కానీ ప్రస్తుత బంధాలు కానీ కొంచెం దూరంగా ఉండడం మీ మాట తీరు వల్ల వారు కాస్త మిమ్మల్ని దూరం చేయడం సరిలే కొన్ని రోజులన్నా ఇతను ఒంటరిగా విడిచిపెడితే తర్వాత మారుతాడు అని చెప్పి మిమ్మల్ని ప్రత్యేకంగా చూస్తూ ఉంటారు ఇంతకుముందు మీరు పోగొట్టుకున్న వస్తువులు కానీ ఇప్పుడు మీ దగ్గర ఉండే విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి చేజార్చుకుంటారు ఈ వస్తువుతో నాకు ఇక పని లేదు అని చెప్పి ఆ వస్తువుని ఎంతో కొంతకి అమ్మేసుకునేటువంటి అవకాశాలు లభిస్తున్నాయి వివాహం కోసం చూస్తున్న వారికి అంత యోగదాయకంగా లేదు సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారు శుభవార్త అయితే వింటారు ప్రసవానికి ఉన్నటువంటి వారు పుత్రికా సంతానం జనం జరుగుతుంది అయితే ఈ పుత్రికా సంతానం వల్ల తండ్రి ఆర్థికంగా ఇంకాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశం లభిస్తోంది కాబట్టి మిథున్ రాశి వారు ప్రసవానికి ఉన్నటువంటి వారు చాలా జాగ్రత్తగా మీ యొక్క ప్రసవానికి అంటే ఈ మధ్యకాలంలో సుఖప్రసవాలు లేవుగా అన్నీ కూడా ఆపరేషన్ చేసే కాబట్టి మీరు నక్షత్రాలన్నీ కూడా చూసుకుని ప్రసవం చేసుకోండి ఒకవేళ సుఖప్రసవం కనుక జరిగితే అమ్మవారి అనుగ్రహంతో జనించిన తర్వాత ఇరవై ఒక్క రోజుల తర్వాత ఏదన్నా అమ్మవారి దేవాలయంలో కుక్కుమార్చన ఆ యొక్క పిల్లవాడి నక్షత్ర ప్రకారంగా చేయించండి సరిపోతుంది మిథున రాశిలో వారు ఎవరైతే భూమికి సంబంధించినటువంటి ధనాన్ని వెచ్చిస్తూ ఉంటారో ఈ నెలలో మీరు వెచ్చించేటువంటి ధనం చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది భూమి కానీ ఇల్లు కానీ కొనడానికి కేవలం ఆలోచన మార్గాలు చేసుకొని తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ స్థిరాస్తులు కొనవద్దు ఇక మిథున రాసి వారు విదేశాల్లో ఉన్నటువంటి వారికి కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి ఉద్యోగపరంగా అనేకమైన ఇబ్బందులు లభిస్తున్నాయి కానీ డిసెంబర్ ఇరవై నాలుగవ తారీఖు తర్వాత మరొక ఉద్యోగంలోకి మీరు మారే అవకాశం లభిస్తుంది ఈ డిసెంబరు అంటే నవంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని డిసెంబర్ నెల ఇరవై వరకు కూడా విదేశాల్లో ఉన్నటువంటి మిథున రాశి వారికి గడ్డు కాలంగా చెప్పచ్చు మిథున రాశి వారు ఆరోగ్య విషయంలో మీరు చేపెట్టేటువంటి ప్రతి ప్రతి పని కూడా ఆరోగ్యం మీద ఎఫెక్ట్ చూపించేటువంటి అవకాశం లభిస్తుంది ఈ రాశి వారు ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్యశ్వ అష్టకం చదవడం లేదా వల్ల అనుకోవడం లేకపోతే తత్పురుషాయ విద్మహే మహాసేనాయ నేమిహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అని ప్రతి ఇరవై ఒక్క రోజులు చెప్పుకోవడం ఇరవై ఒక్కసార్లు చెప్పుకోవడం చాలా మంచిది అయితే ప్రతిరోజు కూడా ఈ మిథున్ రాశి వారు అడ్డంగా చందనాన్ని పెట్టుకోండి సర్వం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహంతో ఆరోగ్య ఆర్థిక మానసికమైన ఇబ్బందులు మీకు తొలగి సర్వం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి రాం కలుగుతుంది